గురుపౌర్ణమి హిందూ ధార్మిక సాంప్రదాయంలో గురువులను స్మరించుకునే పవిత్రమైన రోజు. శ్రీ శిరిడీ సాయిబాబాను భక్తులు గురువుగా భావించి ఎంతో భక్తి శ్రద్ధలతో విశేషంగా పూజలు నిర్వహిస్తారు. గురువు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చే ఒక మార్గదర్శకుడు. సాయిబాబా జీవితమే ఒక సాధకుని, గురువుని గుర్తు చేస్తుంది. శ్రద్ధ అంటే నమ్మకం, సబూరి అంటే ధైర్యం అనే ఈ రెండు ముఖ్యమైన ధర్మాలను బోధించి ఆధ్యాత్మిక మార్గంలో ఎందరో భక్తులకు సాయిబాబా మార్గదర్శకుడయ్యారు. ఈరోజు భక్తులు గురువుల పట్ల కృతజ్ఞతాభావంతో శ్రీ సాయిబాబా ఆదేశించిన మార్గాన్ని గుర్తు చేసుకుంటారు. ఆషాఢమాసం పౌర్ణమి రోజున వచ్చే ఈ గురు పౌర్ణమి గురువుల మహత్యాన్ని, వారు చూపిన ఆధ్యాత్మిక మార్గాన్ని, జీవన విలువలను మనకు గుర్తు చేస్తుంది. సాయిబాబా భక్తులకే కాదు, ఆధ్యాత్మికత కోరుకునే ప్రతి మనిషికి ఈ రోజు ఒక స్ఫూర్తిదాయకం.